అందరికీ నమస్తే అండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్. మేబీ నేను ఈ వీడియో మన ఛానల్ పెట్టిన తర్వాత నాలుగోసారి చేస్తున్నా. అలా చేయాల్సి రావడం మన రాష్ట్ర దౌర్భాగ్యమో నా దౌర్భాగ్యమో లేదా ఏంటో నాకు అర్థం కావట్లా. పచ్చిగా చెప్తా, నాకు సింపుల్గా చెప్పుకోవాలంటే మన ఛానల్ ఎక్స్పెండ్ చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. ఛానల్ పెట్టిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఉంది. టీం తీసుకోవాలి, జిల్లాల వారీగా మన టీం ఉండాలి, నియోజకవర్గాల వారీగా మన టీం ఉండాలి. అక్కడ జరిగే పరిస్థితులు వాస్తవంగా నాకు తెలియజేయాలి, నేను దాన్ని రిపోర్ట్ చేయాలి, లేదా గ్రౌండ్ లెవెల్లో వాళ్ళే రిపోర్ట్ చేయాలి, మన ఛానల్ మైక్ మన ఛానల్ లోగో పట్టుకొని చెప్పాలి అని ఉంది. నిజంగా ఇతర ఛానళ్ళలో ఆలోచిస్తే, ఇతర మీడియా ఛానల్స్లో నేను ఆలోచిస్తే తీసేసుకుంటా. ఈ పాటికే చాలామందిని తీసేసుకొని మన ఛానల్ మైక్ ఇచ్చేస్తా, మీరు మా రిపోర్టర్లు రా, మీరు వెళ్ళండి, మీరు నియోజకవర్గాల్లో పనిచేయండి అని వదిలేస్తా. కానీ మీడియా వ్యవస్థ ఇప్పుడు బాగాలేదు. ఒక చోట మైక్ ఇచ్చాము అంటే ఆ మైక్ను తాకట్టు పెట్టేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఏదైనా ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టాడంటే ప్రెస్ మీట్ అయిపోయాక కవర్లు ఇస్తారు అని ఎదురు చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో మీడియా అంటే ఇప్పుడు అలా అయిపోయింది. పేపర్ పేరు చెప్పుకోనో, లేదంటే ఛానల్ పేరు చెప్పుకోనో, లేదంటే మైక్ పేరు చెప్పుకోనో, పనికి మాలిన యూట్యూబ్ ఛానల్ ఏదో ఒక లక్షలాదిగా వేలాదిగా యూట్యూబ్ ఛానళ్ళు పెట్టేసి ఆ ఛానల్ ఈ ఛానల్ అని చెప్పుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. సో అంత దిగజారిపోయింది మీడియా వ్యవస్థ. అలా దిగజారిపోయినప్పుడు నేను కూడా దానిలో భాగం అవ్వకూడదు. అందుకే నేను టీంని సెలెక్ట్ చేసుకోవడంలో అంచెలంచెలుగా ఆచితూచి ఆచితూచి ఎన్నో పెట్టుకున్నా, ఎన్నో ప్రాతిపదికలు పెట్టుకున్నా. అందుకని నాకు టీం దొరకట్లా. నేను ఇప్పుడు మూడు సార్లు ఇంటర్వ్యూలు చేశాను, కానీ ఎవరు నాకు దొరకట్లా. ఆ మధ్య ఉత్తరాంధ్రలో ఒక నాలుగు నెలల కిందట ఐదు నెలల కిందట ఉత్తరాంధ్ర వైజాగ్లో కొంతమందిని కలిసా, వచ్చారు, చాలామంది వచ్చారు. వాళ్ళందరూ నాకు కనెక్ట్ అయ్యారు, నచ్చారు. కానీ మన ఛానల్ ప్రతినిధులుగా పలానా వ్యక్తి పనికి వస్తారని నేను డిసైడ్ చేయలేకపోయాను డిసైడ్ చేయలేకపోయాను ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు, అన్న నీ కంటెంట్ నచ్చింది, కంటెంట్ బాగుంది, మేము కూడా చేస్తామని చెప్తున్నారు తప్ప ఈ ఈ స్కిల్స్ నాకు కావాల్సిన స్కిల్స్ కనిపించట్లేదు అనమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మనకు టీం కావాలి. టీం ప్యూర్లీ నాలాగా ఆలోచించే వాళ్ళు, అంటే నన్ను మూడు సంవత్సరాల నుంచి మూడున్నర సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నా, నాలా ఆలోచించే వాళ్ళు మీ జిల్లాల్లో ఇటువంటి పొలిటికల్ నెట్వర్క్ మెయింటైన్ చేయగలను అనుకుంటే, పార్టీలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా పొలిటికల్ నెట్వర్క్ మెయింటైన్ చేయగలను అనుకుంటే, ఒకరికి కమిట్మెంట్ ఇవ్వకుండా, ఒకరికి కమిట్ అవ్వకుండా క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాన్ని నిర్భయంగా బయటకు తీసు తీసుకురాగలం అనుకుంటే మన ఛానల్లో రండి, చేరండి. చేయాల్సిందంతా మనం కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. సో ఇంకా హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ప్రభుత్వం చేసే తప్పులను మనం ఎత్తి చూపాలి.
మనం నెక్స్ట్ టార్గెట్ అదే. నేను ఇప్పుడు టీంని తీసుకోబోతున్నది అదే. ప్రభుత్వం చేసే తప్పులను మనం ఎత్తి చూపాలి, ప్రభుత్వ లోపాలను మనం ఎత్తి చూపాలి, ప్రజా సమస్యలను మనం బయటకు తీసుకురావాలి. అనకాపల్లి నుంచి నాకు మొన్న ఒక ఫోన్ వచ్చింది, అన్న ఇక్కడ ఒక టీడీపీ నాయకుడు, ఒక ఆయన గ్రౌండ్ లెవెల్ ద్వితీయ శ్రేణి నాయకుడు మా పది ఎకరాల భూమిని ఆక్రమించేశాడు, అక్రమంగా ప ఎంఆర్ఓకి ఎవరికో డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీదకి సంతకాలు మార్చేసుకున్నారు, ఆన్లైన్ పట్టాలు మార్చేసుకున్నారు, మా పది మందికి అన్యాయం జరిగిందని చెప్పాడు. నేను నేను వచ్చి మాట్లాడతానని చెప్పా. నేను అక్కడ వరకు వెళ్ళలేను వెళ్ళలేను నేను గ్రౌండ్కి వెళ్ళడానికి నాకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. వెళ్ళాను అంటే ఒక రెండు రోజులు వీడియోలు ఆపేయాలి కదా. సో అదే నాకు అక్కడ ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళని పంపించి వాస్తవం ఏంటో తెలుసుకొని రమ్మనగలను. సో అలా వాస్తవం తెలుసుకోవడంలో వాస్తవం మాత్రమే చెప్పేవాళ్ళు నాకు కావాలి. సో అందుకే నేను ఇంత లేట్ అవుతుందన్నమాట. అంటే నాకు నా ఐడియాలజీకి తగ్గట్టు మనసుకి తగ్గట్టు ఎవరు దొరకట్లేదు కాబట్టి టీంని నేను తీసుకోలేకపోతున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పనులు మీరు చేసుకోవచ్చు. మీరు ఏ జాబ్లో ఉన్నా ఎక్కడున్నా మీ పనులు మీరు చేసుకోవచ్చు. వారం మొత్తం మీద ఒకరోజు లేదా ఒక రెండు మూడు గంటలు మన ఛానల్కి కేటాయిస్తే చాలు. ఏదైనా అర్జెంట్ అవసరమైతే పలానా చోట పలానాది జరిగింది, దానిలో వాస్తవం కావాలి తమ్ముడు అని అంటే అక్కడికి వెళ్ళి సేకరించగలిగే వాళ్ళు కావాలి. సో దీనికి సాధారణంగా ఇప్పుడు ఛానల్స్లో ఎలా ఉంటుందంటే వాళ్ళు ఇచ్చే స్టోరీలను బట్టే రెమ్యునరేషన్ ఉంటుంది. ఇప్పుడు ఏ ఛానల్, ఏ మీడియా ఛానల్ రిపోర్టర్ అయినా వాళ్ళు స్టోరీస్ ఇస్తారు కదా, ఆ స్టోరీ వాళ్ళు ఛానల్ వాళ్ళు వాడుకుంటే దానికి కొంత రెమ్యునరేషన్ ఇస్తారు. అలాగే మనం కూడా అలాగే ఇస్తాం. ఇప్పుడు ఎవరైనా నేను ఒక ఒక టాస్క్ ఇస్తా, ఆ టాస్క్ను వాళ్ళు ఫినిష్ చేస్తే దానికి నిమిత్తం వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి తగ్గ ఫలితం నేను ఇస్తాను. సో ఇది శాలరీ కాదు, గౌరవ వేతనం అనుకోవచ్చు, రెమ్యునరేషన్ అనుకోవచ్చు. అలా అంటే అన్ని మీడియా ఛానల్ ఇస్తున్నట్టే నేను ఇస్తాను. కాకపోతే ఒకటి మీడియా పేరు మీద నేను మీడియా ప్రతినిధిని, నేను అలా చేస్తాను, నేను ఇలా చేస్తాను, నేను పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేస్తాను, ఎంఆర్ఓ ఆఫీస్లో సెటిల్మెంట్లు చేస్తాను, పొలిటీషియన్స్ దగ్గర దర్జాగా దర్పం కొడతాను అని అనుకునే వాళ్ళు పనికిరారనమాట. ఇప్పుడు మీడియాలోకి చాలామంది ఆ కోరికలతోనే వస్తున్నారు. అమ్మయ్య ప్రెస్ కార్డు ఉంటే ఏమైనా పని అయిపోద్ది, మీడియా వాడంటే ఏనైనా పని అయిపోద్ది అనే ఆలోచనలతో చాలామంది వస్తున్నారు. సో ఆ ఆలోచనలు పక్కన పెట్టేసి నేను ఇంత స్థాయిలో ఉన్నా, రాష్ట్ర స్థాయిలో ఎంతో కొంత పాపులర్ అయ్యాను, నేను ఎప్పుడూ కూడా నా కారు మీద కూడా ప్రెస్ అని వేయించుకోను, అసలు ప్రెస్ అని చెప్పను. ఈవెన్ నేను బండి మీద వెళ్తున్నప్పుడు పోలీసులు ఆపినా సరే ఫైన్ కట్టేస్తాను సహా తప్ప నేను పలానా ఛానల్, నేను పలానా వ్యక్తిని చెప్పను. ఒకవేళ వాళ్ళు గుర్తుపడితే నన్ను వదిలేస్తారు, వెళ్ళిపోమంటారు. నా దగ్గర అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నా సరే పోలీసులు ఆపితే ఏంటో తెలుసు కదా, అన్నీ ఉన్నా సరే హెల్మెట్ లేదు అంటారు. మా ఇంటి పక్కన మెయిన్ రోడ్డుకి వెళ్ళినా సరే హెల్మెట్ అడుగుతారు. సరే అన్నీ లే అన్నీ ఉన్నా సరే ఆ ఒక్కటి లేదు కాబట్టి నూట ముప్పై ఐదు రూపాయలు ఎంత వేస్తారు, కట్టేస్తారు. అంతే తప్ప నేను పలానిది అంటే నా నెట్వర్క్ నేను వాడను. ఒకవేళ నన్ను గుర్తుపెడితే ఓకే వెళ్ళిపోమంటారు.
సో అంటే మన ప్రొఫెషన్ వేరు, మన పర్సనల్ లైఫ్ వేరు. మన పర్సనల్ మన పర్సనల్ లైఫ్కి మన ప్రొఫెషన్ని తీసుకురాకూడదు, అది వేరు ఇది వేరు అనమాట. దీనిలో ఉన్న క్రేజ్ని, దీనిలో ఉన్న మన గుర్తింపుని దానికి వాడకూడదు, ఎటువంటి అప్లికేషన్స్కి వాడకూడదు. ఇలా పని చేయాలనుకుంటున్న వాళ్ళు కేవలం ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ లోపాల మీద, ప్రభుత్వ వైఫల్యాల మీద, ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి మీద, అవినీతి వ్యవహారాల మీద, భూ కబ్జాల మీద, దీని మీద పని చేయాలి, పరిశోధన చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం రండి, చేరండి. సో మీకు మన channel contact seven two zero seven zero seven one two three one, seven two zero seven zero seven one two three one ఇది నెంబరు. ఈ నెంబర్కి జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్న మేము పలానా టీము పలానా జిల్లా మేము వచ్చి చేరుతామని. ఇప్పుడు నేను నాలుగు సార్లు ఈ వీడియో చేశాను గత నాలుగు సంవత్సరాల్లో, ఒక్కసారి కూడా నే నా పిలుపు సక్సెస్ అవ్వాల, నాకు కావాల్సిన వాళ్ళు దొరకల. సో ఈసారి అయినా దొరుకుతారని ఆశిస్తున్నా. ఈసారి దొరికితే మాత్రం మనం మొబైల్ యాప్ ఒకటి లాంచ్ చేస్తున్నాం ఇంకో మూడు నెలల్లో. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, మొబైల్ యాప్ యాప్ ఒకటి లాంచ్ అవుతుంది. సో దానిలో వాళ్ళకు ప్రతినిధులుగా అవకాశం ఇచ్చి వాళ్ళు ఏమైనా రాసినా ఏమైనా సబ్జెక్ట్ చెప్పినా దానిలో వాళ్ళ పేర్లు వచ్చేలా చేస్తా, టీంలో తీసుకుంటా, యాప్ టీంలో కూడా వాళ్ళని జాయిన్ చేసి కొంచెం జాగ్రత్తగా బాగానే చూసుకుంటాం అనమాట. అది నేను చెప్పేది. Thank you.